మనలోని టాలెంట్ ఉంటే మాత్రం ఎవరు ఏమీ చేయలేరు, ఎక్కడికి వెళ్ళినా బతికేయచ్చు హ్యాపీగా. ఇలాంటి వాళ్ళు చాలామందే ఉంటారు. అలాగే ఎంతో టాలెంట్ ఉండి, ఎంతో నాలెడ్జ్ ఉండి, ఏదో చిన్న చిన్న కూలి పని చేసుకుని కష్టాన్ని నమ్ముకుని బతికే వాళ్ళు కూడా చాలా ఉంటారు. కుల వృత్తుల్లో ఇప్పుడు కుల వృత్తులు అంటే వడ్రంగి పని, లేదంటే బంగారు పని, ఇలాగ చాలా ఉంటాయి రకరకాలు. ఆ పనుల్లో అలాగని చెప్పి వాళ్ళకి ఆ పని చేసినంత మాత్రాన నాలెడ్జ్ లేదని కాదు, వాళ్ళు చదువుకోలేదని కాదు, వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళ టాలెంట్ ఏంటి అనేది బయటకు తీస్తారు. ఏదో అంటారు కదా, అప్పట్లో ఒక షో వచ్చేది, అందులో అనేవారు అనమాట, టాలెంట్ ఒక ఎవడబ్బ సొత్తు కాదు అనేది. అలాగే ఇప్పుడు తాజాగా ఒక వడ్రంగి పని చేసే ఒక వ్యక్తి కౌన్ బనేగా కరోడ్పతికి వెళ్ళి 50 లక్షలు సాధించారు. అంటే కౌన్ బనేగా కరోడ్పతి అంటే కోటి రూపాయల వరకు సాధించవచ్చు. 50 లక్షలు సాధించారు అంటే అక్కడ ఆల్మోస్ట్ సగం వరకు వెళ్ళారు. ఇంకొక ప్రశ్నకి వెళ్తే కనుక కోటి రూపాయలు వచ్చేస్తాయి. ఇది ఎక్కడ జరిగిందంటే తాజాగా అందరికీ తెలుసు, కౌన్ బనేగా కరోడ్పతి అంటే అమితాబ్ బచ్చన్ వ్యాఖ్యాతగా వ్యవహరించే షో. దీంట్లో పంజాబ్లోని జలంధర్కి చెందిన ఓ యువకుడు 50 లక్షలు గెలుచుకున్నారు. హుసేన్పూర్కి చెందిన చంద్రపాల్, ఆయన ఒక కార్పెంటర్, వడ్రంగి పని చేస్తారు. కేబీసీలో అడుగు పెట్టాలని 5 ఏళ్ళుగా ప్రయత్నించి చివరికి హాట్ సీట్కి అయితే చేరుకున్నారు. తన కలను సాకారం చేసుకున్నారు. అక్కడ ఎదురైన కఠిన ప్రశ్నలకు ఆడి ఫైనల్గా ఆడియన్స్ పోల్ కూడా తీసుకొని 50-50 వంటి లైన్ కొన్ని ఉంటాయి కదా, లైఫ్ లైన్లు, ఇవన్నీ వాడుకొని ఫైనల్గా అయితే 50 లక్షలు కైవసం చేసుకున్నాడు. కౌన్ బనేగా కరోడ్పతి కోసం ప్రయత్నిస్తున్నట్లు ఎవరికైతే చెప్పలేదట. తెలిస్తే ప్రతికూలంగా స్పందిస్తారని భయంతో రహస్యంగా చదివేవాడట. అయితే కౌన్ బనేగాకి వచ్చే వారిలో అనేక మంది ఉన్నత విద్యావంతులు ఉన్నారు. కానీ తనలాంటి వారికి కూడా అవకాశం లభించడం గొప్ప విషయం. తనకు వచ్చిన ఈ డబ్బును పిల్లల చదువుతో పాటు తన వ్యాపార విస్తరణకు ఉపయోగిస్తానన్నాడు. ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధ్యమేనని చెబుతున్నాడు చంద్రపాల్. అంటే ఆయన నిజంగా ఏదో అంటారు చూడండి, సంకల్పం, ఒక గట్టి సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఎవరికైనా కౌన్ బనేగా కరోడ్పతికి వెళ్తానని చెప్తే నీకంత సీనే ఉందిలే, నువ్వేం చేస్తావులే అని డిసప్పాయింట్ చేస్తారన్నట, నిరుత్సాహపరుస్తారని ఎవరికి చెప్పకుండా రాత్రులు సీక్రెట్గా చదువుకునేవాడంట, ఎవరికీ తెలియకుండా. అంటే అతనిలోని సంకల్పం అంత గట్టిది, ఏదైనా సాధించాలి అని అనుకున్నప్పుడు అలా చేశాడు. దాదాపు 50 లక్షలు సాధించడం అనేది కూడా చిన్న విషయం ఏమీ కాదు. ఎన్నో కఠినమైన ప్రశ్నలను దాటుకుంటూ వెళ్తే గానీ అక్కడి వరకు వెళ్ళలేం. చాలామంది ఫాస్టెస్ట్ ఫింగర్స్ ఫాస్ట్ అనేది ఒక రౌండ్ ఉంటుంది, అక్కడే చాలామంది వెనక్కి వచ్చేస్తారు. హాట్ సీట్ వరకు వెళ్ళని వాళ్ళు కోట్ల మంది ఉంటారు కౌన్ బనేగా కరోడ్పతిలో. హాట్ సీట్ వరకు వెళ్ళి 50 లక్షలు సంపాదించడం అనేది మామూలు విషయం కాదు. మొత్తానికి పైగా.